ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి పునరుత్థానమునకు దేవుని స్తుతించి ఆరాధించుటకు గాను కీర్తనాకారుడు రచించిన దావీదు కీర్తన ఇరవై ఐదవ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ పరిశుద్ధమైన దినము ఆదివారము, ఆ ప్రభు పునరుత్థానుడై తిరిగి లేచిన దినముగా మనము ప్రభువుని మహిమపరిచే దినము. ఈ దినమును మనము పురస్కరించుకొని సమాజమంతా కూడి పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిలో సాగిలపడుతూ నమస్కరించే దినం. నా ప్రియమైన వాళ్ళారా, కొద్ది రోజులుగా ఈ యొక్క ఆదివారము మార్పు చేయబోతున్నారు అధికారులు అని వినవచ్చుచూ ఉంది. ఏదేమైనప్పటికీ మన హృదయంలో ప్రభు ఉన్నప్పుడు మన ప్రభువుని ఆరాధించుటకు ఏ ఆటంకము లేదు. ఆత్మతో సత్యముతో నీ హృదయాన్ని సిద్ధం చేసుకున్నప్పుడు నువ్వు ఎక్కడున్నా కూడా దేవుణ్ణి ఆరాధించవచ్చు. కాబట్టి ధైర్యం వహించి ప్రభు యందు విశ్వాసముంచి పరిస్థితులను ఆయన యొక్క అధీనములో ఉంచుకొని ఉన్నాడు అన్న సత్యాన్ని గమనించిన వారమై మనం ముందుకు సాగిపోదాం. ఇరవై ఐదవ సంకీర్తనలో ఎనిమిదవ వచనంలో యెహోవా ఉత్తముడు. ఆయనకు ఎన్ని పేర్లు ఉన్నాయండి? ఎన్నో పేర్లు ఉన్నాయి. ఉన్నవాడు అనువాడు, అల్ఫా ఒమేగా, ఆదియు అంతము అయి ఉన్నవాడు. ఆయన సత్యవంతుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయనే మార్గమై ఉన్నవాడు, సత్యమై ఉన్నాడు, జీవము అయి ఉన్నవాడు, అంతా గొప్ప నామములు కలిగినవాడు. ఆయన సత్యవంతుడు, సర్వోన్నతుడు, సజీవుడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు. ఆయన గొప్ప దేవుడు. అయితే ఇక్కడ భక్తుడు దావీదు కీర్తనలో ఇరవై ఐదవ అధ్యాయంలో ఏమని ప్రభువును ఘనపరుస్తున్నాడు దావీదు మహారాజు అని మనం ఆలోచన చేసినప్పుడు, యెహోవా ఉత్తముడు. హల్లెలూయా. ఉత్తముడు అనగా the best, ఇక సుప్రీం, ఆయనే మంచివాడు, సుప్రీం, ఆయనకు దాటి ఇక ఎవరు లేరు అని అర్థం. యెహోవా యథార్థవంతుడు. ఆయన కోపం వస్తే గద్దిస్తాడు, ఆయనకు ఉగ్రత వచ్చినప్పుడు కుమ్మరిస్తాడు. కరుణావాత్సల్యములు వాత్సల్యముతో ఆయన తిరిగి హక్కున చేర్చుకుంటాడు. రక్తం మడుగులో మనము మునిగి కొట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఎత్తుకొని మనల్ని కడిగి ముద్దాడే దేవుడు. అంత గొప్ప దేవుడు. ఆయన ఏమైతే చెప్ప ఉన్నాడో యథార్థంగా చెప్పే దేవుడు. అందువల్ల ఆయన పేరు యథార్థవర్తనుడు. ఆయన యథార్థమైన సత్యమైన మాట పలికే దేవుడు మరియు కార్యములు చేసే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. ముందుగానే చెప్తాడు, నీ మార్గం బాలేదు, నువ్వు పాపపు మార్గంలో వెళ్తున్నావు, అది నాశనకరమైన గుంట, అది జిగటగల దొంగ ఊబి, అక్కడికి వెళ్తే నువ్వు నశించిపోతావు, నీ తీర్పులకు వెళ్ళవలసి వస్తుంది, నీవు ఆరని అగ్ని రుచి చూడబోతున్నావని ప్రభు ముందుగానే చెప్తాడు. పాపులకు తన మార్గమును గూర్చి ఆయన ఉపదేశించే దేవుడు. చెప్పకుండా ఏ పని కూడా చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. Good and upright is the Lord, therefore will he teach sinners in the way. ఆయన ఉపదేశము చేస్తాడు. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. మీరు హైవేలో లేకపోతే ఎక్కడైనా రోడ్ల మీద నడుస్తున్నప్పుడు మనము ఎడం వైపునే వెళ్ళాలి అని మనకు రూల్స్ ఆఫ్ the road ఉంది. నువ్వు కుడివైపున నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు, ఆ విధంగా నువ్వు బండిని నడుపుతూ ఉన్నప్పుడు అది రాంగ్ డైరెక్షన్, అది తప్పుడు మార్గము, అది రూలుకు వ్యతిరేకమైన మార్గము. కాబట్టి అది కాదు నాన్న, అలా వెళ్తే నీకు శిక్ష పడుతుంది, అది కరెక్ట్ కాదు, ఇతరులకు కూడా అది అభ్యంతరకరము, వారికి గాయాలు తగులుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి అని ఆయన దీనులను నడిపిస్తాడు. ఇలాగ చేపట్టుకొని ఇలాగ ఎడమవైపుకు తీసుకొని వెళ్ళి ఆయన నెమ్మదిగా నడిపించే దేవుడు. తన మార్గమున దీనులను నేర్పే దేవుడు, దీనులకు నేర్పే దేవుడు, తన మార్గమును దీనులకు నేర్పే దేవుడు. ఆయన మార్గము మనము తీసుకొని ఆయన వెనకాల మనం నడుస్తూ ఉన్నప్పుడు అది సత్య మార్గము, అది జీవ మార్గము, అది నీకు నెమ్మదినిచ్చే మార్గముగా ఉంటుంది. ఆశీర్వాదకరమైన మార్గముగా ఆ మార్గము ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. The meek will be the meek will he guide in judgment, and the meek will he teach his way. నీవు దీనుడవైతే, ఆయన మాట వినడానికి ఇష్టమైతే, నువ్వు తల ఒగ్గితే, చెప్పండి ప్రభువా నీ మాట వింటానయ్యా అని నీవు చెవి ఒగ్గితే, ఆయన తన మార్గమున నడిపించే దేవుడు. తన ఉపదేశమును మనకు ఉపదేశించి సరైన మార్గములో నిలబెట్టే దేవుడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ జీవితంలో ఇది ఉన్నదా? అనగా లోబడే జీవితం ఉన్నదా? విన వినే స్వభావం ఉన్నదా? కొంతమంది ఆర్గ్యుమెంట్ స్పిరిట్తో ఉంటారు, నిత్యము ఆర్గ్యూ చేస్తారు. నేను చెప్పిందే కరెక్ట్, నేను కుడివైపునే వెళ్తాను, అక్కడే రోడ్డు బాగుంది, అక్కడ గోతులు లేవు, రాళ్ళు లేవు, రప్పలు లేవు, నేను అలాగే వెళ్తాను, మీరు వెళ్తే వెళ్ళండి ఎడం వైపున, నాకు ఇక్కడ నా రోడ్ ఏదో నా రూల్ ఏదో నేనే పాటిస్తాను అని అంటే కుదరదు. నీకు Government of India road transport వారు మీకు ఇచ్చిన ఆ యొక్క ఆ రూల్స్కి వ్యతిరేకంగా మనం ప్రయాణం చేస్తే మనము శిక్షకే అర్హులం. అది మన విర్రవీగిన దుష్టత్వమే అవుతుంది. విర్రవీగిన దుష్టత్వము మంకుతనం అవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకోను వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములు అయి ఉన్నాయి. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి గైకొను వారి విషయములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్టు నీ తండ్రి నీ తల్లిని సన్మానించు. దేవుని విషయంలో ఏమన్నది? పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉండు నీళ్ళే అందే కానీ ఏ రూపమును చేసుకొనకూడదు, నువ్వు సాగిలపడకూడదు. ఎందుకనగా నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధులు, మీరు నా స్వాస్థ్యము అయి ఉన్నారు, మీరు నా బిడ్డలు అయి ఉన్నారు. కాబట్టి ఏ రూపం మీరు చేసుకోకూడదు అని దేవుడు వారికి చెప్పాడు. కాబట్టి వారు విర్రవీగిన దుష్టత్వంతో వారు ఏం చేశారు? విగ్రహముల జోలికి వెళ్ళారు, దేవతా స్తంభములు కట్టించారు, వారికి బిడ్డలు బలియాగం చేస్తూ ఉన్నారు, వారు విగ్రహారధకులైపోయి ఉన్నారు. అందువలన దేవుని యొక్క ఉగ్రత ఇశ్రాయేల్ వారి మీదకి, యూదా వారి మీదకి కుమ్మరించబడింది. నా ప్రియులరా, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో, ఎవరైతే గైకొంటూ ఉన్నారో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములు అయి ఉన్నాయి. వారి పక్షంగా ఆయన కృప, ఆయన సత్యము కుమ్మరించే దేవుడై ఉన్నాడు. వారి పక్షంగా, వారి విషయములో, గైకొను వారి విషయములో, ఆ యొక్క త్రోవలను అనుసరించు వారి విషయములో, ఆ యొక్క త్రోవలను త్రోవలకు విధేయత చూపే వారి విషయంలో, చెవియొగ్గే వారి విషయములో, దేవుని మాటకు శిరసా వహించే వారి విషయంలో ఆయన కృపను కుమ్మరించే దేవుడు. సత్యము సత్యములు అయి ఉన్నవి. ఆయన త్రోవలన్నీ కూడా ఆయన సత్యములు నడిపిస్తాయి. దొంగ త్రోవ ఉండదు. గోతులు, రాళ్ళు, రప్పలు, ఆ యొక్క జిగటగల దొంగ ఊబి ఉండదు నా ప్రియులారా. అది ఆ త్రోవ అన్నీ కూడా కృపతో నింపబడి ఉంటాయి. నీకు క్షేమము కలుగుతుంది, నీకు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. హల్లెలూయా. All the paths of the Lord are mercy and truth unto such as keep his covenant and his testimonies. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందుకనే దావీదు మహాభక్తుడు ఎనభై ఐదో సంకీర్తనలో ఐదో వచనంలో ఎంత మంచి మాటలు ఇక్కడ ఆయనను ఆయన గురించి, అనగా దేవాది దేవుని గురించి పాడుతున్నాడు, కీర్తిస్తున్నాడు, కొనియాడుతున్నాడు. చూస్తే ప్రభువా నీవు దయాళుడవు. హల్లెలూయా. దేవునికి మరొక పేరు, బిరుదు ఏంటండి? దయాళుడు. నీవు క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. ఎప్పుడు రెడీగా ఉంటాడట మన ప్రభు. దేనికి రెడీగా ఉంటాడండి? మనం దేనికి రెడీగా ఉంటామండి? తీసుకోవడానికి. ఇయ్యు ప్రభువా, ఇయ్యు, తొందరగా ఇచ్చే ప్రభువా, నన్ను ఆశీర్వదించే ప్రభువా, నాకు మంచి హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ మార్కులు రావాలి, నేను టాప్ వన్లో ఉండాలి ప్రభువా, నాకు ఉద్యోగం వచ్చేయాలి, నాకు ఏం కావాలి, బిరుదులు కావాలి, నాకు అవార్డ్స్ కావాలి, గోల్డ్ మెడల్స్ కావాలి, నా పిల్లలు ఉన్నత స్థాయిలకు వెళ్ళిపోవాలి, నాకు మంచి బంగళా, ఇల్లు, కారు, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కావాలి, ఇచ్చేయి ఇచ్చేయి. ఇది నీ బ్రతుకు, ఇది నీ బ్రతుకు. కానీ ప్రభువు ఎలాంటి వాడు? నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు కలవాడవు. నీకు ఈ కోరికలన్నిటికన్నా మించిన కోరిక ఏమనగా, నా ఎడల దయ చూపుచు ప్రభువా, నా ఎడల కరుణ చూపించు ప్రభువా, నీ యొక్క క్షమాపణ నా ఎడల ఉంచు అయ్యా, నీ సిద్ధమైన మనసుతో నన్ను క్షమించు, నిన్ను మొర్ర పెట్టుకుంటున్నాను, నా మొరకు నువ్వు చెవి యొగ్గి ఆలకించి నాకు విడుదల చెయ్యి. నువ్వు కృపాతిశయము గల దేవుడవు కదా అని నువ్వు ప్రార్థించడమే చాలా ప్రాముఖ్యమైనది. For thou, Lord, art good and ready to forgive and plenteous in mercy unto all them that call unto him. హల్లెలూయా. యెహోవా, నా ప్రార్థన నా ప్రార్థనకు చెవియొగ్గు, మౌనంగా ఉండకయ్యా. నా ప్రార్థన నువ్వు చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని నువ్వు పట్టించుకోకుండా ఉండకు ప్రభువా. ఆలకించు, చెవియొగ్గుము, నా మనవులను నీవు ఆలకించు, నా మనవుల ధ్వని ఆలకించు. నేనెంత రోదన చేస్తున్నానో, ఎంత మూలుగుతున్నానో, ఎంత వ్యసనంతో బాధలు పడుతూ ఉన్నాను నువ్వు ఎరిగిన వాడవయ్యా. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఎందుకంటే నువ్వు ఎలాంటి దేవుడవు, నువ్వు సామాన్యుడవు కాదు, నువ్వు పట్టించుకొని దేవుడవు కాదు, నువ్వు చెవులు మూసుకొని మా వైపు తిరగకుండా ఉండే దేవుడవు కాదు, నిత్యము మాతో వ్యాజ్యమాడువాడు కాదు ప్రభువా. నువ్వు దయారసము ఒలుకువాడవు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గు, నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్ర పెట్టెదను. నేను ఎక్కడికి వెళ్తాను, ఎవరితో చెప్పుకుంటాను, ఎవరు నా ప్రార్థన ఆలకిస్తారు, నా మనవి అంగీకరిస్తారు ప్రభువా, నా భారము తొలగిస్తారు, నా వేదన నా యొక్క కట్ల నుంచి ఎవరు విప్పుతారు ప్రభువా? నువ్వు ఒక్కడవే కదా నా మూలుగు వినేవాడవు, నా హృదయ స్థితిని అర్థం చేసుకునేవాడు, నన్ను చూచుచున్నవాడవు నీవే కదా ప్రభువా. అందుకే నీ దగ్గరికి వచ్చి నేను మొర్ర పెట్టుకుంటానయ్యా. అందువల్ల నీ సన్నిధిలో విన్నవించుకుంటాను. ఎందుకంటే నువ్వు క్షమించుటకు సిద్ధ మనసు కలవాడవు, నీవు నాకు ఉత్తరము ఇచ్చువాడవు కనుక నా ఆపత్కాలమునందు నేను నీకు మొర్ర పెట్టెదను. నా ఆపత్కాలమందు నేను నీకు మొర్ర పెట్టెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనకెవరైనా ఇంకా ఆశ్రయ దుర్గము వేరే ఎవరైనా ఉన్నారా? మనకు ఎవరైనా ఉన్నారా? ఆదరణ, అండా, కొండగా ఎవరైనా నిలబడగలుగుతున్నారా? ఆలోచన చేద్దాం. ఎవరు లేరు మనకు. ఈ లోకములో ఉన్నవారంతా కూడా అది క్షణ మాత్రపు ప్రేమతో, ఆదరణతో, క్షమాపణతో ఉంటారు. నిత్యము మన వెంట ఉన్నారు, నిత్యం మనల్ని ఆదరించరు, నిత్యము మన మొరను ఆలకించరు.
అందువలన మన ప్రభు అయితే మహాత్యము గలవాడవు. హల్లెలూయా. నీవు మహాత్యము గలవాడవు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. నువ్వు ఆశ్చర్య కార్యములు చేయువాడు, నీవే అద్వితీయుడవు, దేవాది దేవుడవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఇంత గొప్ప దేవుడు మనకు అండగా ఉన్నాడు, మనకు కొండగా ఉన్నాడు, మనకు ఆదరణకర్తగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నందుకు మనము ఆయనను ఏం చేయాలి? కొనియాడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Give ear, O Lord, unto my prayer and attend to the voice of my supplication. In the day of my trouble, I will call upon you, for thou wilt answer me. I know you are going to answer me. You never fail, O Lord. Among the gods there is none like unto thee. Hallelujah. Glory to you, O Lord. Neither are there any works like unto thy works. Hallelujah. నువ్వు మహాత్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు నా ఎడల చేయువాడవు, నీవే అద్వితీయ సత్యదేవుడవు. దేవునికి మహిమ కలుగును గాక. అందువలన యెహోవా, నేను నీకు సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గము నీ మార్గము నాకు బోధించు, నీ మార్గము నాకు బోధించు, నీ ఉపదేశము నాకు బోధించు, నీ మార్గంలో నేను నడుచున్నట్టు నన్ను నడిపించు, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలగచేయి. నేను వంకర చూపులు చూడకుండా, ఇటు అటు నేను డైవర్ట్ కాకుండా, నేను నీ మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టు, నీ మీద నేను ఆధారపడినట్లు, నిన్నే ఘనపరిచినట్లు, నా పూర్ణాత్మ ప్రాణ శరీరములతో నిన్ను మహిమపరచునట్లు ప్రభువా, నాకు నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగచేయి. హల్లెలూయా. ఇది నీ ప్రార్థన. దేవుని యొక్క మందిరమునకు వెళ్ళి ఏకదృష్టితో పాట పాడుట, ఏకదృష్టితో ఆరాధించుట, ఏకదృష్టితో దేవుని యొక్క వాక్యమును వినుట, ఏకదృష్టిలో ప్రార్థించుట, ఇది నీ భాగ్యముగా ఎంచుకో. ఏకదృష్టి నాకు కలగచేయు ప్రభువా. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను. కీర్తన ఎనభై ఆరు పన్నెండు. ఇంతవరకు ఎనభై ఆరవ అధ్యాయములో మనం అనేక వచనాలు చూసాము నా ప్రియులారా. ఇరవై ఐదో సంకీర్తనలో కూడా అనేక వచనాలు చూసాం.
ఈ యొక్క భక్తుడు ఎంత గొప్ప భక్తుడు. ఈ భక్తుడు దావీదు మహారాజు ఎంత గొప్ప దేవుని యొక్క కృప ప్రసన్నత పొందినవాడు, అనుభవించినవాడు చెప్పలేము. నా ప్రియమైన వర్లరా, ఈ ఉదయ కాలమందు నిన్ను ప్రభు పిలుస్తున్నాడు, నిన్ను ప్రభు పిలుస్తున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు నీ ఎడల చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన వంటి వారు ఇంకా మరొక్కరు లేరు. నిన్ను ఆదరించేవారు, నిన్ను కనికరించేవారు, నీ ఎడల ఆయన తన ప్రసన్నతను కుమ్మరించేవారు ఇంకా మరెవ్వరూ కూడా లేరు. అందుకే నాకు ఏకదృష్టి కలగచేయి ప్రభువా, నేను కృతజ్ఞతాస్తుతులు ఆత్మ ప్రాణ శరీరములతో చెల్లించినట్లు, నిన్ను ఆరాధించినట్టు నాకు సిద్ధపరచమని అడుగుదామా? ఆలోచన చేద్దాం, అడుగుదాం. ఈ ఉదయకాల సమయమందు రాత్రి జాములు ఎందు సరి చేసుకుంటూ రేపు ఉదయకాలమందే మన యొక్క దేవుని యొక్క సన్నిధిలో కనబడుటకు కుటుంబ సమేతంగా సిద్ధపడదాం, పరిగెడదాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్.